ఈ విశ్వమంతా జీవ నిర్జీవ పదార్థ స్వరూపం. ఈ విశ్వ పదార్థము మనిషికి ఉన్నటువంటి ఐదు జ్ఞానేంద్రియముల ద్వారా ఐదు విధములుగా తెలియబడినది. ఆ ఐదు విధములుగా తెలియబడినందున ఐదు భూతములు అనగా పంచభూతములు. అవి ఆకాశము, వాయువు, అగ్ని, జలము, భూతత్వం. భూతత్వము అనగా ఘనస్వరూపము అంటే సాలిడ్. ఆ ఘనస్వరూపము విశ్వమంతా ఉన్నటువంటి నక్షత్రాలు, గ్రహాలు, ఉపగ్రహాలు ఈ ఘనస్వరూపంతో ఏర్పడినవి. కాబట్టి నవగ్రహాలు కూడా పంచభూత స్వరూపాలే. వాటికి కూడా పంచతత్వములు ఉన్నవి. కుజుడు, సూర్యుడు మొదలగు వారు అగ్ని స్వరూపాలు, శుక్రుడు, చంద్రుడు మొదలగు వారు జలస్వరూపాలు అని ఈ విధంగా నవగ్రహాల యొక్క తత్వముల గురించి చెప్పబడింది. అది తర్వాత విషయం. అంటే ఎటువంటి పంచభూతముల నుండి ఉద్భవించినటువంటి జీవునికి ఈ పంచభూతములను లేకుండా మనిషి ఉండలేడు. కాబట్టి మనిషి ఎదుగుదలకు, ఆరోగ్యానికి పంచభూతములు అత్యవసరమైనవి, ప్రాణ సమానములు. కాబట్టి మనిషి నివసించే గృహంలో అతనికి ఈ పంచభూతములు అనుకూలంగా ఉండేటట్టు ఏ విధంగా ఉంటే అతనికి ఆయుష్ను, ఆరోగ్యాన్ని, అష్టైశ్వర్యాన్ని కలిగిస్తాయో అది ప్రాచీన గ్రంథములలో మన ఋషులు వ్రాసిపెట్టినారు. అందులోని ముఖ్య విషయం ఏమనగా, ఈ పంచభూతములలో ఎంతైతే ఉపయోగకరమైనవో అంతే ప్రమాదకరమైనవి. అందులో ముఖ్యమైనది అగ్ని. అగ్నికి వాయువు తోడైతే ప్రళయాన్ని సృష్టించగలదు. ముఖ్యంగా ఈ వాస్తులో అగ్నిని వాయువు నుంచి దూరంగా ఉంచుట కొరకై నివసించు భూమిలో నైరుతిని ఎత్తుగా చేసి ఒక నైరుతిలో పడిన నీరు ఈశాన్యం వైపు ప్రయాణించే విధంగా ఈశాన్యమును పల్లముగా చేసి చేయడం వలన అప్పుడు ఆ గృహంలో పడిన నీరు ఈశాన్యం వైపు ప్రవహిస్తూ ఉంటుంది సహజంగా. ఈ నీరు అనేది అగ్నిని కంట్రోల్ చేయగలదు కాబట్టి దానికి అగ్ని నీరుకు అవతల వైపు అగ్నిని, ఇవతల వైపు వాయువు అంటే గాలి వచ్చే విధంగా నిర్మించడం జరిగింది. అప్పుడు గాయు వాయువు అనేది సమతుల్యంగా ఉంటుంది కాబట్టి గృహస్థునికి హాని జరగకుండా ఉంటుంది. ఇంకొకటి ఆకాశతత్వం, ఈశాన్యము. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం అన్నట్టు ఈశానుడు అంటే ఈశ్వరతత్వం. పంచభూతములలో ఆకాశతత్వమైనటువంటి ఆకాశమునకు పేరు ఈశానం. ఆ ఆకాశం అనేది కూడా మనిషికి అవసరం కాబట్టి ఈశాన్య భాగంలో ఆకాశం కనపడే విధంగా గృహాన్ని నిర్మించడం జరిగింది. కాబట్టి ఈశాన్య దిశలో ఎటువంటి అడ్డులు పెట్టరాదు, బరువులు పెట్టరాదు. కాంతికి ఆకాశానికి కనబడే విధంగా బరువులు పెట్టరాదు అని చెప్పారు. నైరుతి ఎత్తుగా ఉండాలి కాబట్టి నైరుతికి బరువు ఉండవచ్చును. కాబట్టి బరువైన వస్తువులని నైరుతి దిశకు పెట్టుకోవచ్చును. అంతకంటే తేలికైనవి అని కర్రలు మొదలగువని బట్టలు అంటే అగ్నిలో కాలే స్వభావం కలిగి ఉండే పదార్థములను వాయువ్య భాగంలో పెట్టుకోవాలి. లోహాలు, రాయి రాయి వంటి పదార్థాలు, లోహాలు, బంగారం, వెండి మొదలైన వస్తువులను నైరుతి వైపు పెట్టవలెను. పనిముట్లు వాటిని పెట్టడం వలన అగ్ని ఆ యొక్క లోహాలను కాల్చలేదు కాబట్టి ఆగ్నేయానికి ఎడమవైపు ఉన్నటువంటి దిశలో లోహాలు పెట్టుకోవచ్చు, బరువు పదార్థాలు పెట్టుకోవచ్చు అని చెప్పారు. ఈ విధంగా పెట్టడం వలన ఈ పంచభూతములు అనేటివి సమన్వయంగా పనిచేసి మనిషికి ఆరోగ్యాన్ని, ఆయుష్ను, క్షేమాన్ని కలిగించి ఆలోచన విధంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ దోహదం చేస్తుంది. కాబట్టి మనిషి యొక్క ఎదుగుదల అనేది జరుగుతుంది. కాబట్టి పదార్థ పదార్థాన్ని శోధించడం సైన్స్ అయితే, ఈ పదార్థములను ఏ విధంగా మనిషికి ఉపయోగపడే విధంగా పెట్టాలి అనేది కూడా సైన్స్ అవుతుంది.